ఇంకా రాజు కావ్యని పెళ్లి చేసుకోమని అడగడంతో కావ్య ఏ రాజ్ అలా అడగడంతో ఏడుస్తూ మాట్లాడుతూ ఉంటుంది రాజ్తో. మీకు ఎన్నిసార్లు చెప్పాలి రాజుగారు, నాకు మీరంటే ఇష్టం లేదు. నేను మిమ్మల్ని ఎప్పుడూ ఒక మంచి స్నేహితులాగే చూశాను, అంతేకాని నా జీవిత భాగస్వామిగా ఎప్పుడూ ఊహించుకోలేదు. దయచేసి నన్ను అర్థం చేసుకోండి అని అంటూ ఉంటుంది. అలా ఇంకా ఆమె మీకు ఈ ఇంటికి రావాలనిపిస్తే ఒక అతిథిలా రండి, వద్దనను. కానీ ఇలాగే ప్రతిసారి వచ్చి ఈ పెళ్లి విషయం పదే పదే ప్రస్తావిస్తాను అంటే ఆ మాత్రం కుదరదు. మీ వల్ల నేను ఇబ్బంది పడలేను. అవసరమైతే చెప్పండి, నేనే ఈ ఇల్లు వదిలి శాశ్వతంగా వెళ్ళిపోతాను అని ఏడుస్తూ బాధని దిగమింగుకొని అంటూ ఉంటుంది. ఆ మాటలకు రాజు గుండె పగిలినంత పనవపోతుంది. అయ్యో అలా అనకండి కళావతి గారు, మీ సంతోషం కంటే నాకు ఏది ముఖ్యం కాదు. నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను, నేనే వెళ్ళిపోతాను అని అంటూ ఉంటాడు. ఇంకా సరిగ్గా అప్పుడే బుల్లి స్వరాజ్ అక్కడికి వస్తాడు. ఇంకా పదరా రాజ్, నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని స్వరాజ్ బుల్లి స్వరాజ్ని తీసుకొని వెళ్ళిపోతాడు రాజ్. ఇంకా కావ్య వాళ్ళు వెళ్తున్న వైపే చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు ఇంట్లో పూజ దగ్గర కనకం అపర్ణ మరియు ఇంద్రదేవితో ఒకటే సంబరపడిపోతూ ఉంటుంది. చూసారా వదిన గారు, చూసావా అత్తయ్య, నేను నా కూతురికి ఎంత తెలివిగా అక్షింతలు వేయించానో ఆ దేవుడే వాళ్ళిద్దరిని కలిపాడు అనడానికి ఇదే నిదర్శనం అని చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటుంది. ఆ మాటలకు వాళ్ళిద్దరూ నవ్వుకొని, నువ్వేమీ వేయించలేదులే కనకం, మేమే ప్లాన్ చేసి వేయించాం అని అంటూ ఉంటారు. దానికి కనకం, అబ్బా ఎవరు వేయిస్తే ఏంటి, జరగాల్సింది జరిగిందా లేదా, అక్షింతలు నా కూతురు మీద అల్లుడి చేత పడ్డాయా లేదా అన్నదే కదా మనకు ముఖ్యం అని అంటూ ఉంటుంది. సరేలే, నీ ఆనందం మీ ముందు మేమెందుకు అడ్డు చెప్తాం అని వాళ్ళు కూడా నవ్వుకుంటూ ఉంటారు. వాళ్ళ సంతోషం చూస్తూ ఉంటే రాజు కావ్య ఇంకా కావ్య బాధపడుతూ ఉంటుంది. ఇంకా మరోవైపు రుద్రాని రాహుల్ ఒక మూలన నించొని, టాబ్లెట్ ఇచ్చాను ఏమైందమ్మా, అది ఇంకా మామూలుగానే తిరుగుతుంది, అప్పుకి ఏమి అవ్వట్లేదేంటి అని చెప్పి రాహుల్ అడుగుతూ ఉంటాడు. మన ప్లాను ఫెయిల్ అయినట్టేనా అని అడుగుతూ ఉంటాడు. దానికి రుద్రాని, ఓపిక పట్టురా, మనం ఇచ్చింది మామూలు టాబ్లెట్ కాదు, దాని ప్రభావం తప్పకుండా ఉంటుంది, చూస్తూ ఉండు అని అంటూ ఉంటుంది. సరేలే, ఏది ఏమైనా ఈ పూజల గోల ముగిసింది అని కనీసం ఆ ప్రసాదమైనా తీసుకొని ఇక్కడి నుండి వెళ్ళిపోదాం పదా అని రాహుల్ అనుకుంటూ పంతులు గారి దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇంకా పంతులు గారు అందరికీ ప్రసాదం ఇస్తూ ఉంటారు. అప్పు కూడా అక్కడ ప్రసాదం కోసం చేయి చాపగానే ఒక్కసారిగా తనకి కళ్ళు తిరుగుతూ తూలి కింద పడిపోతుంది.
ఇక అక్కడున్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాకింగ్గా అప్పు ఏమైంది, అప్పు ఏమైంది, అప్పు లే లే అని చెప్పి అంటూ ఉంటారు. ఇంకా అప్పుడే కావ్య అక్కడికి వస్తుంది. ఇంకా మన ప్లాన్ సూపర్గా వర్కౌట్ అయింది అని రాహుల్ రుద్రాని అనుకుంటూ ఉంటారు. అరవకురా, దొంగలు పడిన 6 నెలలకి కుక్కలు మురిగితే ఏం లాభం? మన ప్లాన్ వర్కౌట్ అవ్వాల్సింది రాజ్ ముందు. వాడు వెళ్ళిపోయాక ఇది కళ్ళు తిరిగి పడిపోతే మనకేంటి ఉపయోగం? ఇప్పుడు మనం ఏం చేసినా వేస్ట్. ఏమీ తెలియనట్టు నటిద్దాం పదా అని వాళ్ళు కూడా అందరితో కలిసి అక్కడికి వెళ్ళి అయ్యో అప్పు ఏమైంది అని అడుగుతూ ఉంటారు. ఇంకా ఎందుకు ఇలా పడిపోయింది అని కావ్య అడుగుతూ ఉంటుంది. తెలియదు కావ్య, పంతులు గారు ప్రసాదం ఇస్తూ ఉంటే ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోయింది, వెంటనే డాక్టర్కి ఫోన్ చేయండి అని ఇంట్లో వాళ్ళు అంటూ ఉంటారు. ఇంకా కావ్య వెంటనే డాక్టర్కి ఫోన్ చేస్తుంది. కొద్దిసేపటికే డాక్టర్ వచ్చి అప్పుని చెక్ చేస్తూ ఉండగా అప్పు మెల్లగా కళ్ళు తెరుస్తూ ఉంటుంది. ఏమైంది నాకు అని అడుగుతూ ఉంటుంది ఆతృతగా. యాడ్. ఎందుకు ఇలా నీరసంగా ఉంది నాకు అని అప్పు అడుగుతూ ఉంటుంది. డాక్టర్ కంగారు పడాల్సింది ఏమీ లేదమ్మా, నీకు ఫుడ్ పాయిజన్ అయింది, పొద్దున ఏం తిన్నావు అని అడుగుతూ ఉంటుంది. అప్పు పొద్దున పూజ ఉందని లైట్గా 2 ఇడ్లీలు తిన్నాను అంతే డాక్టర్ అని అంటూ ఉంటుంది. ఆ తర్వాత ఇంకేమైనా తీసుకున్నావా అని డాక్టర్ అడుగుతుంటే ఏమీ తినలేదు, కాకపోతే తలనొప్పిగా ఉందని ఒక ట్యాబ్లెట్ వేసుకున్నాను, అది కూడా మా అక్క ఇచ్చిన ట్యాబ్లెటే అని అమాయకంగా చెప్తూ ఉంటుంది. ఏది ఆ ట్యాబ్లెట్ ఒకసారి చూపించు అని డాక్టర్ అనగా అంటూ ఉంటుంది. ఇంకా అప్పు చూపిస్తుంది. దాన్ని చూడగానే డాక్టర్ ముఖం మారిపోతుంది. అయ్యో, ఈ ట్యాబ్లెట్ ఎప్పుడో ఎక్స్పైర్ అయిపోయింది, ఇంత అజాగ్రత్తగా ఉంటే ఎలాగమ్మా, దీనివల్లే నీకు ఫుడ్ పాయిజన్ అయింది అని డాక్టర్ అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అప్పు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి ఎక్స్పైర్ అయిపోయిందా? ఈ ట్యాబ్లెట్ నాకు అక్కే కదా ఇచ్చింది, అక్క నాకెందుకు ఇలాంటి ట్యాబ్లెట్ ఇస్తుంది అని తనలో తానే అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా డాక్టర్ రూమ్లో నుండి బయటికి రాగానే అందరూ ఏమైంది డాక్టర్, అప్పుకి ఎలా ఉంది అని అడుగుతూ ఉంటారు టెన్షన్ పడుతూ. భయపడాల్సిందేమీ లేదు, తనకి ఫుడ్ పాయిజన్ అయింది, తను తిన్న తర్వాత ఈ ట్యాబ్లెట్ వేసుకుంది, కానీ ఇది ఎక్స్పైర్ అయిపోయింది, అందుకే ఇలా జరిగింది అని చెప్తూ అంతేకాదు తను ప్రెగ్నెంట్, తనకి ఇది మూడో నెల. కడుపుతో ఉన్నప్పుడు ఇంత అజాగ్రత్తగా ఉంటే ఎలా? కనీసం ఇప్పటి నుండైనా తనని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ మాట వినగానే అందరి ముఖాల్లో కోపం, ఆశ్చర్యం వస్తూ ఉంటాయి. ఇంకా రుద్రానికి మాత్రం ఇది చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. వెంటనే రాహుల్, మమ్మీ ఇదే కరెక్ట్ టైం, నీ ప్లాన్ ఏదో ఒకటి ఎగ్జిక్యూట్ చేయి అని సైగ చేస్తూ ఉంటాడు. ఇంకా రుద్రాని వెంటనే తను నటిస్తూ యాక్ట్ చేస్తూ ఉంటుంది. అదేంటి కావ్య, నువ్వు కడుపుతో ఉన్న నీ చెల్లికి ఎలా ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ ఇస్తావు, నీకు కొంచెం కూడా బాధ్యత లేదా అని అంటూ ఉంటే అందరూ ఒక్కసారిగా కావ్య వైపు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ధాన్యలక్ష్మి, ఏంటి కావ్య, ఆ ట్యాబ్లెట్ నువ్విచ్చావా అని అడుగుతూ ఉంటుంది. కావ్య భయపడుతూ, అవును చిన్నత్తయ్య నేనే ఇచ్చాను కానీ అని ఏదో చెప్పబోతూ ఉంటే రుద్రాని వెంటనే అందుకొని, కానీ ఏంటి, కానీ గిని ఏమీ లేదు, అలా ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ ఇస్తే ఎలా? తను నీ సొంత చెల్లెలే కదా, కాస్త జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నీకు లేదా? కావాలనే ఇలా చేసావా అని అడుగుతూ ఉంటుంది. ఇంకా ధాన్యలక్ష్మికి చాలా కోపం వస్తూ ఉంటుంది. కావ్య ఏంటిది అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. చిన్నత్తయ్య దయచేసి కోప్పడకండి, నేను చూసే మంచి ట్యాబ్లెటే ఇచ్చాను, అది అలా ఎలా మారిపోయిందో నాకు నిజంగా తెలీదు అని కావ్య ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. ఆపు నీ నాటకాలు, కడుపులో ఇంత విషం పెట్టుకొని బయట ఎంత మంచిదానిలాగా ఎలా నటిస్తున్నావే? నేను ఈ ప్రపంచంలో నన్ను తప్ప ఇంకెవరిని గుడ్డిగా నమ్మేదాన్నే కాదు, కానీ నిన్ను నమ్మాను. నా నమ్మకాన్ని నిలబెట్టుకోకుండా నా కోడలి ప్రాణాలతోనే ఆడుకుంటావా అని అరుస్తూ ఉంటుంది. ఇంకా అపర్ణ, ధాన్యలక్ష్మి నీకు కావ్య ఎలాంటిదో తెలీదా? ఎందుకు కావాలనే తనని మాటలతో అలా అంటున్నావు అని అంటూ ఉంటే అప్పుడు ధాన్యలక్ష్మి, తను ఎలాంటిదో నాకు పూర్తిగా తెలిసింది కాబట్టే మాట్లాడుతున్నాను. తన మనసులో ఏముందో నాకు బాగా తెలుసు. ఈ ఇంటి పెద్ద కోడలిగా ఈ ఇంటికి మొదటి వారసుడిని తనే ఇస్తుందని కలలు కంది, కానీ అది జరగలేదు. ఆ తర్వాత స్వప్న కడుపుతో ఉందని తెలిసింది. కనీసం ఆ తర్వాతైనా వారసుడిని ఇద్దామనుకునే లోపే రాజ్కి యాక్సిడెంట్ అయి గతం మర్చిపోవడం వల్ల అది అవ్వలేదు. ఇప్పుడు నా కోడలు అప్పు ఈ ఇంటికి వారసుని ఇస్తుంటే తన కడుపులో మంట పుట్టి అసూయ వచ్చింది. అందుకే నా కోడలి కడుపు పోవాలని ఈ నీచమైన పని చేసింది అని ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది. ఇంకా ఇంద్రాణి, ఆపు ధాన్యలక్ష్మి, హద్దు మీరి మాట్లాడుతున్నావు, కావ్య అలాంటిది కాదు అని అంటూ ఉంటుంది. వదిన గారు మీకు తెలియదు, తను ఎలాంటిదో నాకు బాగా తెలుసు, తన ప్లాన్ అంతా నాకు తెలుసు. రాజ్కి గతం గుర్తులేదు, తను తన భర్త అని మర్చిపోయాడు.
కానీ యాక్సిడెంట్కి ముందు వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా కలిసే ఉన్నారు కదా, తను అప్పుడు ఎందుకు గర్భవతి కాలేదు, కావాలనే అవ్వలేదా అని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా అపర్ణ, తను కూడా నీ కోడలే, ఆ విషయం మర్చిపోకు, గుర్తు పెట్టుకొని మాట్లాడు అని అంటూ ఉంటుంది. ఇంకా గుర్తు పెట్టుకొని మాట్లాడుతున్నాను కాబట్టే దాన్ని ఇంకా ఈ ఇంట్లో నిలబెట్టి మాట్లాడుతున్నాను, లేదంటే ఈ పాటికి మెడపట్టి బయటకు గెంటేసేదాన్ని అని ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడు కళ్యాణ్, అమ్మా ప్లీజ్ ఆపమ్మా, మనం ట్యాబ్లెట్స్ కొన్న మెడికల్ షాప్ వాడే పొరపాటున ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ ఇచ్చి ఉండొచ్చు కదా అని, అంతేకాని వదినని ఎందుకు అనవసరంగా తిడుతున్నావు అని అంటూ ఉంటాడు. ఇంకా ధాన్యలక్ష్మి, ఏంట్రా ఇప్పుడు నీకు నీ భార్య కంటే నీ వదిన ఎక్కువైపోయిందా? ఈ తప్పు జరిగింది నీ భార్య విషయంలో, ఏమైనా తేడా అయి ఉంటే తన కడుపులో ఉన్న బిడ్డ చనిపోయి ఉండేవాడు, నీ భార్యకు గర్భస్రావం అయ్యేది, ఏమైనా ఆలోచించి మాట్లాడుతున్నావా నువ్వు అని కొడుకుని కూడా తిడుతూ ఉంటుంది. ఇంకా సరే మెడికల్ షాప్ వాడు తప్పే ఇచ్చాడు అనుకుందాం, మనం కొన్న తర్వాత దానికి ఎక్స్పైరీ డేట్ ఉందా లేదా అని చెక్ చేస్తాం కదా, కనీసం అదైనా చెక్ చేయలేదంటే తనకి తన చెల్లెలి పైన ఎంత ప్రేమ ఉందో అర్థమవుతుంది అని నిందిస్తూ ఉంటుంది. అందరూ నన్నే తప్పుపడుతున్నారు, కావ్య ఎంత పెద్ద తప్పు చేసిందో మీకు కనిపించట్లేదా అని ధాన్యలక్ష్మి అంటూ ఉంటే అప్పుడే అప్పు రూమ్లో నుండి బయటికి వస్తూ ఉంటుంది. ఇంకా ధాన్యలక్ష్మి కోపం తట్టుకోలేక, ఇదంతా కావ్యే కావాలని చేసింది, తను తల్లి కాలేకపోయింది, ఆ అదృష్టం తనకి లేదు, అప్పుకున్న అదృష్టం నాకుండాల్సింది, నేను తల్లి కావాల్సిన దాన్ని, రాజుకి యాక్సిడెంట్ అవ్వకుండా ఉంటే నేను ఈ బాధ అనుభవించేదాన్ని కాదు కదా అని మీ అమ్మతో అన్నావా లేదా, నిజం చెప్పు అని కావ్యను నిలదీస్తూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఇంకా కావ్య కన్నీళ్లతో అవును అన్నాను, కానీ నేను ఈ ఉద్దేశంతో అనలేదు అని అంటూ ఉంటుంది. విన్నారా అందరూ, అన్నానని తనే ఒప్పుకుంది, ఇదంతా తన మనసులో పెట్టుకునే చేసింది. కావ్య కడుపులో చాలా అసూయ ఉంది, తన చెల్లెలే ముందు గర్భవతి అయిందని తను కాలేకపోయానని కుళ్ళుకుంటుంది, తను ఎలాగో గొడ్రాలైంది, నా కోడల్ని కూడా గొడ్రాలు చేద్దామని అనుకుంటుంది అని చాలా నీచంగా అంటూ ఉంటుంది. ఆ గొడ్రాలు అన్న మాట వినగానే కావ్యకి చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఆ బాధను తట్టుకోలేక ఏడ్చుకుంటూ అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఇదంతా చూస్తున్న కనకం గుండు తరికిపోతూ ఉంటుంది. ఒక తల్లిగా తన కూతుర్న బాధ అవమానాన్ని భరించలేకపోతూ ఉంటుంది. ఇంకా ధాన్యలక్ష్మి ఆపు అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ అరుపుకు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. నెలలు నిండిన నా కూతుర్ని పట్టుకొని గొడ్రాలు అంటావా అని అంటూ ఉంటుంది. అది విని అందరూ మరింత షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి నేను ఇలా అనేసరికి షాక్ అవుతున్నారా? నిజమే, అప్పు గర్భవతి కాకముందే నా కూతురు కావ్య గర్భవతి అయింది అని కనకం అసలు నిజం బయట పెడుతుంది. ఆ నిజం వినగానే ఇంట్లో అందరూ సైలెంట్గా షాకింగ్గా చూస్తూ ఉంటారు.
ఏంటి నేను చెప్పేది అబద్ధం అనుకుంటున్నారా? కావాలంటే మీ అక్కగారిని మీ అత్తయ్య గారిని అడగండి అని అంటూ ఉంటుంది. వాళ్ళిద్దరూ కన్నీళ్ళతో అవునట్టు అవునని తల ఊపుతూ ఉంటారు. ఇంకా అప్పుడు అప్పు, అవునత్తయ్య గారు, నేను గర్భవతి కాకముందే అక్క గర్భవతి అయింది. కానీ ఈ విషయం ఇంట్లో చెప్తే రాజ్కి తెలిసిపోతుందని రాజ్ అడిగితే తను తన భర్త అని ఒప్పుకోవాల్సి వస్తుంది. అప్పుడు గతం కూడా చెప్పాల్సి వస్తుంది. అది తన ప్రాణాలకే ప్రమాదం. అందుకే తన సంతోషాన్ని, తన మాతృత్వాన్ని తన భర్త ప్రాణాల కోసం త్యాగం చేసి ఎవరికీ చెప్పకుండా తన మనసులోనే పెట్టుకుంది అని వివరిస్తూ ఉంటుంది. ఇంకా కనకం ఏడుస్తూ, నా కూతురు తను తల్లి అయిందన్న సంతోషాన్ని కూడా ఎవరితో చెప్పుకోలేకపోయింది. తన మనసులోనే పెట్టుకుని యాడ్ ఒంటరిగా ఆ బాధంతా అనుభవిస్తుంది. నువ్వు ప్రేమ పంచకపోయినా పర్లేదు, కానీ ఇలా నా కూతురి పైన లేనిపోని నిందలు వేయకు. తను ముందే కుమిలిపోతుంది. దయచేసి ఇంకోసారి ఇలా చెయ్యకు అని వేడుకుంటూ ఉంటుంది. తర్వాత అపర్ణ ఇంద్రాదేవి దగ్గరకు వెళ్ళి, క్షమించండి, మీరు ఎన్నో రోజులుగా దాచిపెట్టిన నిజాన్ని బయటకు చెప్పినందుకు. నాకు ఈ ఇన్ని మాటలు అంటూ ఉంటే నేను సహించలేకపోయాను, అందుకే నిజం చెప్పేశాను అని కనకం ఏడుస్తూ తను కూడా వెళ్ళిపోతుంది. ఇంకా ధాన్యలక్ష్మి భర్త, చూసావా కావ్య ఎంత మంచిదో, తన భర్త కోసం తన సంతోషాన్ని కూడా త్యాగం చేస్తుంది, అంతేకాని ఇంకొకరికి హాని చేసే రకం కాదు అని అంటూ ఉంటాడు. ఇంకా అప్పుడు ధాన్యలక్ష్మికి తను ఎంత పెద్ద తప్పు చేసిందో అర్థమవుతూ ఉంటుంది. అవునండి, నేను చాలా పెద్ద తప్పే చేశాను. నేను కూడా ఒక ఆడదాన్నని మర్చిపోయి కావ్యను అన్నన్ని మాటలన్నాను. అయినా తను నేను పెద్దదాన్నని గౌరవించి మౌనంగా వెళ్ళిపోయింది. అంతేకాని నన్ను ఒక్క మాట కూడా అనలేదు అని చాలా బాధపడుతూ ఉంటుంది. ఉండండి, నేను ఇప్పుడే వెళ్ళి కావ్యతో మాట్లాడి తన కాళ్ళ మీద పడి క్షమించమని అడుగుతాను అని అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఇదంతా చూస్తున్న రుద్రాని, చూడరా Rahul, operation success, patient dead అంటే ఇదే. ఇదంతా రాజ్ ముందే జరిగి ఉంటే బాగుండేది, కానీ వాడు వెళ్ళిపోయాక జరగడం దానివల్ల మన ప్లాన్ అంతా బెడిసికొట్టింది అని అంటూ ఉంటుంది. అవును మమ్మీ అని రాహుల్ అంటూ ఉంటాడు. ఇంకా సరే పద, ఇప్పుడు వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటారో వెళ్ళి విందాం, పైకి పద అని వాళ్ళిద్దరూ కూడా సైలెంట్గా పైకి వెళ్తూ ఉంటారు. ఇంకా ఇలా ఈ ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఒక్కరు కూడా లైక్ చేస్తలేరు, చేయొచ్చు కదా.